నమస్తే అండి. ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం, మాది బురుగుపూడి గ్రామం అండి. మాది మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ పుంగనూరు, అలాగే మీనేచరు, మైక్రో మీనేచర్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర అమ్మకానికి ఉంటాయండి. చూడండి, ఇవి టాప్ క్వాలిటీ అండి. ఈ మైక్రో మీనేచర్ అండి. చూసుకోండి, మీరు ఎప్పుడు వచ్చినా కూడా మా దగ్గర మీ మా పుంగనూరు అలాగే మీనేచరు, మైక్రో మీనేచరు మీది మీకు ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయండి. చూసుకోండి, దీని హైట్ కూడా మీరు డైరెక్ట్గా మీరు ఎప్పుడు కావాల్సినా కూడా మీరు డైరెక్ట్గా రావచ్చండి. మీరు చూసుకోండి. అలాగే బుల్ కూడా మా దగ్గర అందుబాటులో ఉందండి. ఒరిజినల్ బ్రీడ్ అండి ఇది. ఇది మైక్రో మీనేచర్ అండి. మేలు ఫీమేల్ అండి జత. ఇప్పుడైతే మన దగ్గర సేల్కి ఉన్నాయండి. చూసుకోండి, క్వాలిటీ కూడా చూసుకోండి, ఒరిజినల్ క్వాలిటీలు అండి. మేలు ఫీమేల్ అండి జత కూడా మన దగ్గర అయితే ఇప్పుడు సేల్కి ఉన్నాయండి. మీరు ఎప్పుడు ఎవరికి కావాల్సినా కూడా డైరెక్ట్గా మీరు కాల్ చేసి రండి, మీకు మేము సప్లై చేస్తాం. మేము మీకు ఇబ్బంది ఏ ఇబ్బంది ఉండదండి. పుంగనూరు కూడా ఉన్నాయండి, పుంగనూరు ఉన్నాయి, మీనేచర్ ఉన్నాయండి. ఇవి కూడా నెంబర్ వన్ ఫీ మేలు ఫీమేల్ నుండి కూడా ప్యూర్ పుంగనూరు అండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా డైరెక్ట్గా రావచ్చు. మీరు వచ్చి మీరు ఉన్న వాటిల్లో అన్ని క్వాలిటీలు చూసుకోండి, మీకు ఏవి నచ్చితే అవి మీరు మాట్లాడుకోవచ్చండి. ప్రజెంట్ ఇప్పుడైతే ఇది ఇది అయితే మేలు, ఇది ఫీమేల్ అండి. జత కూడా నెంబర్ వన్ క్వాలిటీలు అండి. బుల్లు కూడా మనకి మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. మీకు బుల్లు కావాలంటే బుల్లు ఉంది, మీకు ఒరిజినల్ ప్యూర్ పుంగనూరు కావాలంటే అవి ఉన్నాయి, లేదా మీనేచర్ కావాలంటే మీనేచర్ ఉన్నాయి. మీకు ఎవరికి కావాల్సినా కూడా మేము లొకేషన్ కావాలంటే సెండ్ చేస్తాం. మీకు అడ్రస్ తెలియకపోతే మీరు డైరెక్ట్గా వచ్చి మీరు చూసుకుని తీసుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏముండదు. చూసుకోండి, హెవీ క్వాలిటీలు ఉంటాయండి పుంగనూరు కానీ మీనేచర్ కానీ.
ఇది ప్యూర్ పుంగనూరు అండి, మేలు ఫీమేల్ అండి. జత కూడా మేలు ఫీమేల్ అండి, ప్యూర్ పుంగనూరు అండి. ఇప్పుడైతే మనకి సేల్కి ఉన్నాయండి రెండు కూడా. చూడండి, క్వాలిటీ చూసుకుంటే మంచి క్వాలిటీలు అండి రెండు కూడా. మీకు ఎవరికి కావాల్సిన కూడా డైరెక్ట్గా మాకు కాల్ చేసి మా డైరీకి రావచ్చు, వచ్చి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇది మేలు ఫీమేల్ అండి, ప్యూర్ పుంగనూరు అండి. ఇది డైరెక్ట్గా వచ్చి మీరు ఇంకా ఉన్నాయండి, అవి కూడా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇవి వచ్చి పుంగనూరు అండి, ఇది మేలు ఫీమేల్ అండి.